స్నేహితులారా, కేవలం కొన్ని నిమిషాలకు ఆగండి. ఎందుకంటే ఈరోజు మీతో జరిగే ఏదో ప్రత్యేకమైనది, ప్రతి ఒక్కరితో కూడా జరగనిది. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందు ఇలా రాకుండా పోలేదు. ఎందుకదంటే మీరు ఇంకా తెలుసుకోకపోవచ్చు, కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఇక్కడే ఇప్పుడే ప్రత్యేక కారణం కోసం ఆపేసింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి, మీరు మీ భాగ్యద్వారాను తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అద్భుతంగా మార్పు రాబోతుందని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. తదుపరి కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మిమ్మల్ని ఒక రహస్యంతో పంచుకోబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికే తెలియదు. మరి మీరిప్పుడు వారిలో ఒకరు. మీరు ఇటీవల కొన్ని అసాధారణమైన విషయాలు అనుభవిస్తున్నారా? ఎక్కడా లేకుండానే అలసట, బెచ్చాని, ఎవరో రాబోతున్నట్టు అనుభూతి, లేదా మీలోనే ఏదో కదలిక, సగం అంతా సాధారణంగా లేదు. ఇదంతా సంకేతాలు, పాఠాలు. బ్రహ్మాండం ఎవరినైనా పెద్ద మార్పుకు ఎంపిక చేస్తుంటే మొదట వారి చుట్టూ శక్తిని మార్చేస్తుంది. మరి అదే మీతో జరుగుతోంది. మీరు గమనించి ఉండొచ్చు, ఇటీవల మీ ముందు అలాంటి అనుభవాలు వచ్చాయి, ముందు ఎప్పుడూ లేనివి. కొన్ని అసాధారణ స్వప్నాలు, కొన్ని సంగీతం ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వని చేస్తున్నట్టు. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి మీలోకి దగ్గరవుతున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజు సంకేతాలు ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది. ఆ అంతర్జ్ఞాన సున్నితత్వం ఈ సూక్ష్మ సంకేతాలను పట్టుకోగలదు. మరి మీరు అలా చేస్తుంటే మీరు లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టినట్టవుతారు. అలాంటి మార్గం మీ నిజ స్వరూపానికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చేసింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి మళ్లీ అమర్చేస్తుంది. మీరు మీకోసం ఊహించుకున్న ఆనందం, సంపద, ప్రేమ లేదా ఉద్దేశ్యం ఇప్పుడు అన్నీ మీకు దగ్గరవుతున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతి ఉంటుంది కదా, అలాగే మార్పు ముందు జీవితంలో అలసట, బెచ్చాని వస్తుంది. మీరు ఆ బెచ్చానిని అనుభవించారు కదా, మరి అదే సంకేతం, ఏదో అసాధారణమైనది జరగబోతోందని. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్న అన్నీ అసలు అవన్నీ ఒక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి ఎవరైనా వెళ్ళిపోతున్నారా? ఏదైనా తలుపులు మూసుకుపోతున్నాయా? సంబంధాలు బిగుస్తున్నాయా? బయటి ప్రపంచం అలాగే ఉంది, అదే మంచి, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి మునుపటిలాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం బ్రహ్మాండం తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చుకుంటుంది. మీ చుట్టూ ఉన్నవారు కొందరు అకస్మాత్తుగా కనిపిస్తారు, కొందరు నిశానీలా మారతారు. ఆ కుంభకోణాల్లో ఉన్న సంబంధాలు, మీకోసం మూసుకుపోయిన పనులు అవన్నీ క్రమంగా దూరమవుతాయి. మీ స్వప్నాలు ఇక కేవలం కల్పనలు కావు, అవి మీ వాస్తవంగా మారడానికి సిద్ధమవుతున్నాయి.
ప్రతిరోజు మీతో నుంచి ఇలా చెప్పుకోండి: నేను మాట్లాడేదంతా కాంతితో ఉండాలి, నేను ఆలోచించేదంతా ప్రేమతో ఉండాలి, నేను కోరేదంతా మంచితో ఉండాలి, నా కోసం మాత్రమే కాకుండా అందరి కోసం. ఇదే మీ తదుపరి దశ కీలకం. ఇప్పుడు ఆ దైవిక మార్గంలో నడవడానికి సమయం వచ్చేసింది. దీని ప్రారంభం ఈ వీడియో చూసినప్పుడే జరిగింది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది బ్రహ్మాండం నుంచి వచ్చిన ఒక ప్రత్యేక సందేశం. దాను తన ప్రతినిధులుగా ఎంపిక చేసిన వారికి మాత్రమే చూపిస్తుంది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరింది. అర్థం చేసుకోండి, ఏదో పెద్దది మారబోతోంది. బ్రహ్మాండం ఆ దాగిన శక్తి మీకు చాలా దగ్గర, కేవలం ఒక్క అడుగు దూరం. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాల పట్ల అవగాహనగా ఉండడం. మీ హృదయం దీన్ని భావిస్తుంటే దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం బ్రహ్మాండం మీకు దగ్గరవుతున్నప్పుడు. నేను నా జీవితంలోకి వచ్చే కొత్త అధ్యాయానికి స్వాగతం చెప్తున్నాను. అది నన్ను సంపద, శాంతి వైపు తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, జరుగుతున్నదంతా మీ మంచి కోసమే అని అంగీకరించడం. మరీ మీరు గత బాధలను వదిలేయగలరు. మీ జీవితం ఇక మీ మనసులో పెంచుకున్న ఆ మార్గంలో నడవబోతోందని అంగీకరించడం. యూనివర్స్ చెబుతోంది, మీరు పూర్తి భక్తితో సమర్పణ చేస్తే బ్రహ్మాండం మీకోసం కొత్త లోకాలు సృష్టిస్తుంది, మునుపు మీకు కనిపించనివి. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని, సంగీతం కాపాడుకోవడం, పరిస్థితులు ఎలా ఉన్నా. ఈ పదాలు మీ ఆత్మకు చేరితే, ఈ సందేశం మీ హృదయాన్ని తడమగలిగితే అర్థం యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. మీరిక్కడికి చేరడం సంగీతం ఎంపిక చేయబడ్డారని రుజువు. అవును, మిస్టర్ రాధారాణి, మిస్ బేబీ అజియారి, ఇండియా, లేదా మిస్ బియా మిస్యా మిస్ శ్యామ్, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగిలిన వారు ఈ వీడియోకి చేర్చలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మ ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరుస్తోంది. మీ పేరు పిలవలేదు, కానీ మీరు అవగాహనలో ఉన్నారు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పటి నుంచి విషయాలు మారతాయి. ప్రైమ్ స్టేజ్, సంగీతం, ఘటనలు వేగవంతమవుతాయి. మరి ముందు ఆగిపోయిన అన్నీ ఇప్పుడు ప్రవాహంలోకి వస్తాయి, ఎందుకంటే బ్రహ్మాండం మీ సహాయానికి స్వయంచాలకమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి. మీరు మీరే పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించడానికి సమయం. యూనివర్స్ మిమ్మల్ని చెబుతోంది, మీ ఆత్మ చాలా భారాలు భరించింది, కానీ ఇప్పుడు మీరు దానికి సమాధానం ఇవ్వాల్సిన సమయం. మీరు రాత్రుల్లో పునరావృతం చేసుకున్న ప్రశ్నలు, హృదయం నుంచి చేసిన ప్రార్థనలు, వాటి సమాధానాలు మీకొచ్చేస్తాయి. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురుచూడటంలో అలసిపోయారా? వినండి, మిమ్మల్ని వదల్లేదు, మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు.
మీకు అనిపించవచ్చు ఎవరో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు బ్రహ్మాండం ప్రణాళిక స్వయంచాలకమైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ ఘటనలు జరుగుతాయి, మీ అవగాహనకు అతీతమైన శుభ సంకేతాలు. కొందరు మీ జీవితం నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోతారు, కొందరు తిరిగి వస్తారు, మరి కొత్తవారు వస్తారు, మీ కథలో కీలక పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు, ఎందుకంటే అన్నీ వేగంగా మారతాయి. కానీ భయపడకండి, ఇదే బ్రహ్మాండం యొచ్చు. మీ నుంచి చీల్చినది మళ్లీ కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అదురైనది పూర్తవుతుంది, దూరమైనది మీవైపు ఆకర్షితమవుతుంది. ఈ కాలంలో మీరు అనుభవించే భావాలు సాధారణమైనవి కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంగా మారతారు. కొన్నిసార్లు ఎవరో వీపు మీద చేయి వేసినట్టు అనిపిస్తుంది, లేదా మీ గదిలో కూర్చుని ఎవరో ఉన్నట్టు అనుభూతి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం కేవలం సంకేతాలిపదు, అది జోక్యం చేసుకుంటుంది. పాత కర్మలను కత్తిరించి మీ ఆత్మ గతజన్మ బంధాలను విడదాటి మీ చుట్టూ అఖండ దృశ్య కవచాన్ని ఏర్పరుస్తుంది. తద్వారా ఎలాంటి ప్రతికూలత కూడా మీకు తగలకుండా చూసుకుంటుంది. మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. మునుపు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ఆసక్తి తగ్గిపోతుంది. మీ దృష్టి మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు మీతోండే ప్రశ్నలు అడుగుతారు, మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేశారు? వినండి, మీరు ఎంపిక చేయబడ్డారు, ఎందుకంటే మీరు మునుపు ఎవరి ప్రార్థనలకైనా సమాధానమిచ్చారు కదా. మరి బ్రహ్మాండానికి మీలాంటివారు అవసరం, ఇతరుల చైతన్యాన్ని జాగృతం చేయగలవారు. సంగీతం. కాబట్టి మీరిక అలకొలత్తే. మీ చుట్టూ ఒక దైవిక బృందం ఉంది. మీ ఆలోచనలను వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్య మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. సంగీతం. మీరు ఏదైనా కోరుకుంటే బ్రహ్మాండం దాన్ని మీ వైపు తీసుకొస్తుంది. కానీ దీనితో ఒక బాధ్యత కూడా వచ్చింది. ఇప్పుడు మీరు ఆలోచించేది, భావించేది, మాట్లాడేది అదంతా వాస్తవమవుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి, ప్రతికూలతకు దూరంగా. మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మీరు తీవ్రంగా కోరుకున్న మార్పులు, బహుశా మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, భయంతో దాచుకున్న కోరికలు అవన్నీ మీ ముందొచ్చేస్తాయి. మరి ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మిమ్మల్ని చెబుతోంది, మీరు చాలా భరించారు, ఇప్పుడు పొందడానికి సమయం. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి తదుపరి ఉదయం ముందే వస్తుంది. అలాగే ఈరోజు మీరు అనుభవించే కష్టాలు, గందరగోళాలు, అలసట అవన్నీ మీలో నుంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క రోజులో ఏదో మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేసే విషయం జరుగుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. ఇదంతా కొత్త శక్తి, కొత్త మంచి, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి సిద్ధత. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మీకోసమే, మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి. ఈరోజు ఈ సందేశం సాధారణమైనది కాదు, ఇదొక ఆధ్యాత్మిక తాజా.
మీరు ప్రత్యేకమెందుకు? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. భౌతిక మాయలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేకపోయినవారు వారికిది చూపించరు. కానీ మీరిక్కడున్నారు అంటే మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుస్తున్నాయి. సంయోగాలు సంకేతాలుగా మారతాయి, సంకేతాలు అనుభవాలుగా మారతాయి. మీకు మునుపు అదృశ్యమైన అవకాశాలు వస్తాయి. మీ ఆత్మకు పంపబడిన మంచివారు మీకు కలుస్తారు. ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు రావు. దాన్ని యాదృచ్ఛికంగా భావించకండి. ఇది నిర్ణయించబడినది బులావా, ఒక దైవిక సందేశం యూనివర్స్ మీకు పంపింది. ఇప్పుడు మీరు చేయాల్సింది దాన్ని భావించడం. కేవలం వింటూ ఉండకండి, మీలోకి ఆపాదించుకోండి. కళ్ళు మూసి ఒక్క నిమిషం మీ హృదయానికి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, యూనివర్స్ ఇచ్చేదంతా అంగీకరిస్తాను అని. ఇదే మాటలు మీ జీవితంలో అద్భుతాల ప్రారంభం చేస్తాయి. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారుతాయి. మునుపు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. మునుపు అడ్డుకోలు ఎక్కువగా ఉండే చోట ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు స్పష్టమవుతాయి. మునుపు మూసిన తలుపులు ఇప్పుడు కొత్త రోజులు ఒక్కటి తర్వాత ఒకటి తెరుస్తాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో అదే సంఖ్యలు పదే పదే. మీరు అలసిపోయి బాగుకు తగినట్టు ఉన్నప్పటికీ మీరు ఆగలేదు, మీరు ముందుకు సాగారు. ప్రతిసారీ మనసు ఏడుస్తున్నా, పరిస్థితులు మిమ్మల్ని పడగాంచేసినా మరి అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దీన్నే చూస్తుంది. మీరు ఆగకపోవడం మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని పూర్తి చేసే సమయం. ఆ సంబంధం మీకు నొప్పి కలిగించినది ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపోయేది కొత్తగా వస్తుంది. ఆ ఉద్యోగం, అవకాశం, గుర్తింపు మీరు రాత్రులు లేలి మీకోసం కోరినవి ఇప్పుడు మీ చేతికి చేరుతాయి. ఈరోజు మీకు వచ్చిన సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని, సందేహాన్ని, చింతను దూరంగా ఉంచండి. ఇవి మూడు పెద్ద అడ్డంకులు బ్రహ్మాండ ఉద్గారాలను పొందడంలో. మీరు వాటినిప్పుడు మనసు నుంచి తొలగిస్తే నిజంగా చెప్పండి, రేపు ఉదయం పూర్తిగా మారిపోతుంది. ఆ ఉదయంలో మీరు మారినట్టు కనిపిస్తారు. ఈరోజు మీతో నుంచి ఒక వాగ్దానం చేయండి. మీలోని శక్తిని గుర్తించండి. మీలోని ఆ ఆత్మ పిలుపును అణిచివేయకండి. ఎందుకంటే బ్రహ్మాండ శక్తులు ఆత్మ పిలుపును వినేవారితోనే ఉంటాయి. మీ ఆత్మ మిమ్మల్ని పదే పదే చెబుతోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతోంది. మీరు ఆ తలుపును తడిచి చూశారు, మీ బంగారు భవిష్యత్తు దాచిన చోట. మరి ఆ తలుపు ఇప్పుడు నెమ్మదిగా తెరుస్తోంది. ఈ వీడియో ఆ తలుపును తెరవడానికి వచ్చిన చావి. దాన్ని భావించండి, మీలోకి ఆపాదించుకోండి, మీరు దానికి అర్హులమని మీకు చెప్పుకోండి. మీరిప్పుడు బ్రహ్మాండం అతి ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరు కోరిన అన్నీ ఉన్నాయి. ఈ సందేశం మీరు చూసిన స్వప్నాలు, బ్రహ్మాండం వాటిని ప్రణాళికగా మారుస్తోంది. ఒకటి తర్వాత ఒకటి అవకాశాలు, అద్భుతాలు మీ జీవితంలోకి వస్తాయి. ప్రతిరోజు ప్రతిక్షణం కొత్త దిశను ఇస్తుంది. మీరు మీరే అనుభవిస్తారు, అవును, ఇదే ఆ సమయం, నేను సంవత్సరాలు ఎదురు చూశాను అని మీరు మీరే చెప్పుకుంటారు. ఈ వీడియో నాకు అప్పుడెందుకు వచ్చింది, నా మనసు అతి బెచ్చగా ఉన్నప్పుడు అని.
ఎందుకంటే ఇదే బ్రహ్మాండం అద్భుతం. మనల్ని అతి బాగుకు తగినప్పుడు, గబిలించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పిలుస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకున్నది, మీ కళ్ళు తెరవండి, మీ మనసును శాంతలించండి, చూడండి, హృదయాన్ని సిద్ధం చేయండి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏదో మీకోసం రాసినది జరుగుతుంది. ఇది సంయోగం కాదు, ఇది యూనివర్స్ ఇవ్వాలనుకున్న గిఫ్ట్.
సాధారణ ఘటన కాదు, ఇది మీకు పంపబడిన దైవిక సంకేతం. ఈ వీడియో విన్నప్పుడు మీ కళ్ళు సంగీతం తడిమి, మీ ఊపిరి వేగవంతమైతే లేదా మీ మనసులో కదలిక వచ్చినా అర్థం ఇది మీకోసమే. మీరు దాన్ని విన్నారు, సంగీతం. కాబట్టి మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మరి ఆత్మ పెద్ద మార్పు ముందు జాగృతమైతే బ్రహ్మాండం సంకేతాలు ఇవ్వడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మాలు. పాత స్వప్నం అకస్మాత్తుగా తిరిగి చూడడం, లేదా ఒక్క గుర్తుకు పదే పదే వచ్చడం, లేదా కారణం లేకుండా ఒక చోటు లేదా వ్యక్తి గురించి ఆలోచించడం. ఇదంతా సంయోగం కాదు. యూనివర్స్ మిమ్మల్ని చెబుతోంది, మీరు చాలా కాలం ఒక మలుపు వైపు సాగుతున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసినట్టు అనిపించింది. మీరు మీతో నుంచి చెప్పుకున్నారు కదా, ఎప్పుడు మారుతుందన్ని, నా కష్టం ఫలితం ఎప్పుడొస్తుంది, ఎప్పుడొస్తుంది ఆ శాంతి, స్థిరత్వం. మరి ఆ మార్పు రోజు ముందు రోజు ఈ వీడియో మీ ముందొచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం ఇలాగే పనిచేస్తుంది. ఎవరైనా చాలా కాలం పోరాడితే, చాలా భరిస్తే, అయినా ఆశను వదలకపోతే యూనివర్స్ తనను సందేశంగా పంపుతుంది. ఈరోజు ఈ సందేశం మార్పు, జీవితం ప్రారంభం. మీరు మీ జీవితంలో ఆ రోజులు కూడా చూశారు. మీరు భావుకు తగినట్టు అనిపించిన రోజులు, ఎవరూ వినేలేరని రోజులు, కళ్ళనీర్లు బోల్కులకు మాత్రమే తెలిసిన రోజులు. మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు, కానీ ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి, ఆ భక్తి ఉంది. ప్రతి ఒక్కరిలో ఉన్నది కాదు. మరి ఇప్పుడు బ్రహ్మాండం మిమ్మల్ని చెప్పడానికి వచ్చింది, మీ భరణకాలం పూర్తి, ఇప్పుడు మీ సమయం, ఫలం, శాంతి పూర్తి కోసం. మీకు అనిపించవచ్చు ఏమీ మారలేదని. మీరు తడబడి తడబడి ఖట్ఖటిన తలుపులు ఇప్పుడు తామే తెరుస్తాయి. మిమ్మల్ని అవివేకంగా చేసినవారు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు అవన్నీ మీ కథను ప్రేరణగా మారుస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మలు సాధనాలు కానీ మీ ఆత్మశుద్ధి మాత్రమే మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడు కోరలేదు. మీకు కంటే ఇతరుల గురించే ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేయాల్సిన అన్నీ చేశారు. మరి ఆ మంచితనాలు కలిసి ఒక తీవ్ర కాంతిగా మారాయి, మీ జీవితాన్ని ప్రకాశింపచేస్తూ. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంపిక చేస్తుంటే మొదట పరీక్షిస్తుంది. మిమ్మల్ని పరీక్షించారు, పరీక్షల తర్వాత పరీక్షలిచ్చారు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తుంటే అంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది బ్రహ్మాండం నుంచి మీకు నేరుగా సందేశం, ఆ శక్తి నుంచి. ఎప్పుడు మిమ్మల్ని చూస్తూ, వింటూ, మీ హృదయంలోని ప్రతి భావాన్ని అనుభవిస్తూ.
చాలా కాలం మీరు ఏదో ఆలోచిస్తున్నారు, సంకేతాలు కోరుకున్నారు, మార్గాలు కోరుకున్నారు, సమాధానాలు కోరుకున్నారు. మరి ఈ వీడియో ఆ సమాధానం. మన జీవితంలో కొన్ని మలుపులొస్తాయి, అక్కడ అన్నీ ఆగిపోతాయి. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు పదే పదే విషయాలు చెడుతున్నాయి, మంచిది మొదలవ్వగానే ఎందుకు ఆగిపోతుంది? కానీ సంగీతం ఒక్కసారి ఆలోచించండి, బహుశా బ్రహ్మాండం మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో, మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మంచిది మీకు వస్తోందేమో, కాబట్టి కొంచెం ఆలస్యమవుతోంది. బ్రహ్మాండం సందేశమిస్తుంటే నేరుగా ఇవ్వదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు సంగీతం ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తక పేజీల్లో, లేదా ఇలాంటి వీడియోల్లో. మరి ఇప్పుడు మీరు విన్నప్పుడు ఇది కేవలం వీడియో కాదు, బ్రహ్మాండీయ సంభాషణ, సంగీతం. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏమి చేయాలి? సమాధానం, శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాలను అనుభవించండి, ప్రతిరోజు మిమ్మల్ని బాధిస్తున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మిమ్మల్ని దిశ చూపుతోంది. సమాధానాలు మీలోనే దాచి ఉన్నాయి. ఈ సందేశం లేదా వీడియో ఆ సమాధానం మంచి దృగ్విషయం. సంగీతం. బ్రహ్మాండం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధమైంది. మనం ఆలోచిస్తాం కదా, మా భాగ్యం నిజంగా మారగలదా? అద్భుతాలు నిజంగా జరుగుతాయా? మరి ఈరోజు ఆ మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని భావించి ఉంటే, మీ హృదయం కారణం లేకుండా దడగడానికి మొదలైతే అర్థం బహుశా యూనివర్స్ మిమ్మల్ని ఎంపిక చేసింది. మరి గుర్తించుకోండి, మార్పు ముందు కళ్ళు మూసుకునే సమయం అతి భారీగా ఉంటుంది. తరచూ ఇక్కడే మనం లొంగిపోతాం, ఎందుకంటే మరిన్ని భరించలేకపోతామని అనిపిస్తుంది. కానీ ఇదే సమయంలో బ్రహ్మాండం తన అతి లోతైన అద్భుతాన్ని చేస్తుంది. సంగీతం. బహుశా మీరు గమనించారు కదా, ఇటీవల కొన్ని అసాధారణ సంకేతాలు అదే సంఖ్యలు పదే పదే కనిపించడం. ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరరు. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండం అలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరింది అంటే మీ ఆత్మ సిద్ధమైంది. ఇప్పుడు మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి సమయం. మీరు ఇంకా మిమ్మల్ని బలహీనులుగా భావించారా? ఇప్పుడు మీతో నుంచి చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను.